నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 196. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: నిలబడి గడగడ మాట్లాడేందుకే కాదు, కూర్చొని వినేందుకు కూడా ధైర్యం కావాలి. నీవు నిలబడి గడగడ నిబ్బరముగా మాటలాడేందుకే కాదు, మనసు పెట్టి కూర్చొని వినేందుకు కూడా కొంచెమైనా ధైర్యముండి తీరవలయు తప్పకుండా.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.